బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం బ్రహ్మ సత్యం జగత్ మిథ్య అని ఏదైతే శంకరాచార్యుడు చెప్పారో దాన్ని వేద శాస్త్రాల యొక్క సారాంశం అనుసారంగా విషయాన్ని మనము తెలుసుకుందాము. ఇది జ్యోతి ప్రకాష్ బాయ్ ద్వారా మనకు అందుతున్న మెసేజ్. విశేషించి ఈరోజు దీని గురించి చర్చ చేసుకుందాం. వేద శాస్త్రాల యొక్క సారాంశం ఏమిటి? దీన్ని ఆది శంకరాచార్యుడు చెప్పినటువంటి విషయం మీ అందరికీ తెలుసు. అద్వైత వేదాంతము అంటేనే వేదము మరియు ఉపనిషత్తులు ఆధ్యాత్మిక జ్ఞానము అని అంటూ ఉంటారు. ఉపనిషత్తుల్లో ఉన్నది, వేదాల్లో ఉన్నది ఆధ్యాత్మిక విజ్ఞానము మొత్తం కూడా వేదాంతంలోనే, వేదాల్లోనే లభిస్తూ ఉంటాయి. దాని యొక్క వ్యాఖ్య ఆది శంకరాచార్యుడు, ఆది గురు శంకరాచార్యుడైతే చెప్పడం జరిగింది. మరి అది అద్వితీయమైన వేదాంతము, అద్వైత వేదాంతము. ఇది చాలా ప్రసిద్ధి చెందింది. ఇంతగా ప్రచురితమయ్యింది అంటే ఆ వాక్యమే బ్రహ్మ సత్యం, బ్రహ్మ సత్యం జగత్ మిథ్య అని చెప్పడం అందరికీ అలవాటైపోయింది. ప్రతి వైదిక మంత్రంలోనూ వైదిక జ్ఞాని కూడా ఈ శబ్దాన్ని ఉపయోగిస్తూ ఉంటూ ఉంటారు. వేదాలులో నాలుగు మహావాక్యాలు ఉన్నాయి. నాలుగు వేదాల్లో నాలుగు మహావాక్యాలు అనగా ఒక్కొక్క మహావాక్యం ఒక్కొక్క వేదం యొక్క సారం. అహం బ్రహ్మస్మి, ప్రజ్ఞానం బ్రహ్మ, తత్వమసి, అయాం ఆత్మ బ్రహ్మ. ఈ నాలుగు మహావాక్యాలులోనే బ్రహ్మ సత్యము, జగత్తు మిథ్య అనేది కూడా రుజువు చేసేసారు. దీని యొక్క ప్రతిపాదన కూడా చేయటం జరిగింది. అయితే సనాతన శాస్త్రంలో ఆధ్యాత్మిక విజ్ఞానం నాలుగు శాస్త్రాలు ఉన్నాయి. మరి నా అంటే నాలుగు వేదాలు, యోగ శాస్త్రాలు, సాంఖ్య యోగ శాస్త్రము, న్యాయం మరియు వైషమిక శాస్త్రము, మీమాంస మరియు వేదాంతం, బ్రహ్మసూత్రము మొదలైనటువంటి శాస్త్రాలు ఉన్నాయి. ఇందులో సాంఖ్య ద్వైతంగా చెప్పడం జరుగుతుంది. శంకరాచార్యుడు అద్వైత వ్యాఖ్యానం చేశాడు. అద్వితీయమైనటువంటి వ్యాఖ్యానం కూడా చేశారు. అందరూ కూడా ఇదే భ్రాంతిలో ఉన్నారు. అంటే ఏంటి పరమ సత్యం ఏంటి అంటే బ్రహ్మము, కరెక్టే. ఇంకా తెలుసుకోలేకపోతూ ఉన్నారు. దీనిపైనే బుద్ధి లెవెలు చాలా తర్కంలో ఉండిపోయింది. కానీ పరమ సత్యం వరకు ఎవరు చేరుకోలేకపోతూ ఉన్నారు. అందరకు అందరూ తెలుసుకునేటువంటి సమయం ఏంటంటే పరమ జ్ఞానం ఏదైతే బాపూజీ ఇస్తూ ఉన్నారో మన దాదాజీ చెప్పినది అర్థం చేసుకుంటే అన్నీ కూడా డౌట్స్ క్లియర్ అవుతాయి. పరమ జ్ఞానం ఒక అనుభూతికి సంబంధించింది. అందుకనే ఈ పరమ జ్ఞానము ఏ పుస్తకాల్లోనూ రాయలేదు అనే మాట చెప్పబడుతుంది. కేవలం పరంపిత పరమాత్మ కృపతోటే ఇది ప్రాప్తిస్తుంది. ఆధ్యాత్మ జ్ఞానము, ఇది ఆధ్యాత్మిక జ్ఞానం కేవలం పరంపిత పరమాత్మని యొక్క పరమేశ్వరుడి యొక్క కృపతోటే ప్రాప్తిస్తుంది. పురుషార్థమైతే అందరూ చేస్తూ ఉంటారు. జ్ఞానము కేవలం యోగ్యమైనటువంటి ఆత్మకే లభిస్తుంది. పురుషార్థి ఆత్మయే పరమాత్మ యొక్క కృపకు పాత్రులు అవుతూ ఉంటారు. ఈరోజు అనేక సంస్థల వాళ్ళు జ్ఞానం ఇస్తూనే ఉన్నారు. కానీ పరమ సత్యం కేవలం స్వయం పరంపిత పరమాత్మ మాత్రమే ఇవ్వగలరు. కేవలం జ్ఞానియే పరంపిత జ్ఞానమును గుర్తించే విధంగా చేయగలరు. ఈరోజు ఇక్కడ మన యొక్క వ్యాఖ్యానం అసలైనది ఏంటంటే బ్రహ్మ సత్యం, జగత్ మిథ్య అంటే ఏంటి, ఇవన్నీ కూడా అర్థం చేసుకోవాలి. బాపూజీ ఏదైతే చెప్తూ ఉన్నారో వేద శృతి అనగా కేవలం యోగ్యమైనది, పరమ శుద్ధమైనటువంటి ఆత్మ అనగా పరమాత్మ తమ యొక్క పరమాత్మ అనుకొని అనుభూతి పొందేటువంటి వాళ్ళే ఈ శబ్దాన్ని, వేద రహస్యాలను అర్థం చేసుకుంటారు. అనగా ఇది పరమాత్మ శబ్దము వేదాల్లో కూడా ఉన్నది. కేవలం ఆత్మ అన్న మాటే వింటూ ఉన్నారు. ఆ శబ్దం యొక్క అర్థం కూడా బోధపడాలి అంటే యోగము, తపస్సు చేయాల్సి వస్తూ ఉంటుంది. పూర్వకాలంలో ఏదైతే సనాతన ధర్మంలో అనేక మంది ఋషులు, మునులు, యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు యోగము, తపస్సు ద్వారా తన ధన శబ్దము అర్థాన్ని తెలుసుకున్నారు. అంటే ధర్మం యొక్క, జ్ఞానం యొక్క, శబ్దం యొక్క అర్థాన్ని తెలుసుకున్నారు, అనుభవం చేసుకున్నారు. అంతఃకరణతోటి వాళ్లకు అన్నీ కూడా అర్థమైపోయినాయి. వారు తమ శిష్యులతో పాటు చర్చ చేస్తూ ఉండేవాళ్ళు. అవే ఉపనిషత్తులు అని చెప్పబడుతూ ఉంటాయి.
ఏదైతే సనాతన ధర్మం అనేక యోగాలతోటి ఈ భూమి మీద నడుస్తూ ఉందో అదే పరమ జ్ఞానం. కానీ ఈరోజు ఏదైతే పుస్తక రూపంలో లిఖించబడి వస్తూ ఉందో అది పుస్తకం రూపంలో కూడా మనకు లభిస్తూ ఉంది. శబ్దాలైతే ఆ పుస్తకంలో మాటలైతే రాయబడ్డాయి, కానీ శబ్దము ఆ మాటలు ఈరోజు మన ఎదురుగా ఉన్నా కూడా దాని మూల భావాన్ని తెలుసుకోలేకపోతూ ఉన్నారు. ఇది తెలుసుకోవటం చాలా కష్టమే. ఈరోజు శంకరాచార్యుడు ఏదైతే చెప్తూ ఉన్నారో పూర్తిగా అనుభూతి పొందాల్సింది. అది ఆధునిక తమో ప్రధానమైన మానవులకి కష్టమే. అందుకని అద్వైత వేదాంతం తర్వాత అనేక అభిప్రాయాలు వచ్చినాయి. శుద్ధ వేదాంతము, శుద్ధ అద్వైతం అంటూ విశిష్ట అద్వైతము అంటూ వచ్చింది. ద్వైతము, అద్వైతము, విశిష్ట అద్వైతము మొదలైనవి వచ్చినాయి. ఈ సృష్టి యొక్క విషయాలు ఇవన్నీ సృష్టి మరియు బ్రహ్మకు సంబంధించినటువంటి విషయాలు. దీని గురించి సిద్ధాంతం కూడా వస్తూ ఉంది. ఇది కేవలం చర్చ చర్చలోనే నడుస్తూ ఉంది. సత్యం ఏదైతే ఉందో పరమ సత్యము ఏమిటి అనేది దాని లోపలికి ఎవరు చేరుకోవటం లేదు. ఇప్పుడు కేవలం ఈ వేదాంతం యొక్క చర్చ ఒక వైదిక ప్రయత్నం మాత్రంగానే ఉండిపోతుంది, బౌద్ధిక ప్రయత్నంగానే ఉండిపోతూ ఉంటుంది. దీనితో ఏ ప్రత్యక్ష ప్రాప్తి అనేది లభించటం లేదు. అందుకనే ప్రజలు దీని ఎడల ఆకర్షితం కావటం లేదు. అసలు పరమ సత్యంతో పరమ శాంతి ప్రాప్తిస్తుంది, పరమ అనుభూతి లభిస్తూ ఉంది. ఈ అనుభూతియే ఒక ప్రమాణం, పరమ సత్యం ఏమిటి అని. ఈరోజు మనము ఈ విషయాన్ని చర్చించుకుందాం, పరమ సత్యం ఏమిటి అని. సైన్స్ వాళ్ళ యొక్క పరిశోధన కూడా నడుస్తూ ఉంది. ఒక ఫండమెంటల్ ప్రాక్టికల్, ఇది ఒక కణం లేక ఒక వస్తువు దేనితోటైతే మరి సృష్టించబడిందో, సృష్టి ఒక నిర్మాణం దానితోటి ఒక కణంతోటే స్టార్ట్ అయింది. ఐన్స్టీన్ పరిశోధనలో కూడా ఇదే సిద్ధాంతాన్ని సృష్టి సంస్థ నియమాలకు ఎక్స్ప్లెయిన్ నియమాలను ఎక్స్ప్లెయిన్ చేశాడు, థియరీ ఆఫ్ ఎవ్రీథింగ్ అంటూ. అద్వితీయమైన వేదాంతం కూడా అంటూ చెప్పాడు. అన్నీ కూడా బ్రహ్మమే, అనగా బ్రహ్మ నుండే ఈ సృష్టి తయారైంది. దీనినే అంటారు సర్వ సర్వ కల్పిదం బ్రహ్మ యాని బ్రహ్మ థియరీ ఆఫ్ ఎవ్రీథింగ్ అని. ఏదైతే పాశ్చాత్య సభ్యత అనేది ఎవరైతే తెలుసుకోలేరు, శంకరాచార్యుడు చెప్పినట్టు బ్రహ్మ సత్యం జగత్ మిథ్య అనగా జగత్తు మొత్తం ఏ సృష్టి మొత్తం కూడా మిథ్య, ప్రపంచమంతా అసత్యము, బ్రహ్మ ఒక్కడే సత్యం. అయితే బ్రహ్మకు ఎవరు ప్రత్యక్ష ప్రమాణం అనేది ఇవ్వలేదు. ఎందుకంటే జగత్తు ప్రత్యక్ష అనుభూతి చూడాలనుకుంటూ ఉంటుంది. ప్రత్యక్ష అనుభూతి అయితేనే వాళ్ళు నమ్ముతారు. ఇక అనుభూతి కాని కారణం వల్ల మిథ్య అని అంటూ ఉన్నారు జగత్తుని. ఇలా చెప్పుకుంటూ చెప్పుకుంటూ వచ్చి జగత్తు సర్జన విసర్జన జరుగుతూ ఉంది, ఇది మిథ్య. కర్మ యొక్క సిద్ధాంతము వేద ప్రతిపాదితమైనదే, కానీ జగత్తు ఎలా మిథ్య అని అవుతుంది అని ఒక సాధారణ మానవుడు కూడా రియలైజ్ చేసుకోలేకపోతూ ఉన్నాడు. సత్యమైనటువంటి ఈ విషయం ఇది. కానీ చర్చ ఒక వైదిక చర్చలాగే భౌతిక చర్చగానే ఉండిపోతుంది. ఈ యొక్క డైరెక్ట్ ప్రభావం అనేది దీని మీద పట్టం లేదు. అయితే ఆధ్యాత్మిక ప్రగతి కొరకు ఎవరైతే సాధన పరమ సత్యాన్ని తెలుసుకోవాలి అనే పురుషార్థం చేస్తూ ఉంటారో ఇది తప్పనిసరిగా తెలుసుకోవాలి. సాంఖ్యశాస్త్రంలో చెప్పబడుతుంది ఈ సృష్టి ప్రకృతి మరియు పురుషుడి యొక్క సంయోగంతో తయారైంది. సృష్టి ఇరవై ఐదు తత్వాలతోటి తయారైంది. దీనిలో పురుషుడు ప్రకృతి ప్రధానం. తర్వాత ప్రకృతి జడము అని దేన్నైతే అంటూ ఉన్నారో అక్కడ ఏం చెప్తున్నారు, ప్రకృతి పురుషుడు అనగానే పురుషుడనో పరమ చైతన్యము, ప్రకృతి జడము అని చెప్పడం జరిగింది. పురుషుడు చైతన్యంలో ఉన్నారు. ప్రకృతి తత్వాలు ప్రకృతితోటి ఒక తత్వం తర్వాత ఒక తత్వము అనేది తయారై ఈ సృష్టి మొత్తం తత్వ ప్రపంచంగా తయారైందని నిర్ధారితం చేశారు. ఈ నిర్ధారిత క్రమంలో సర్జన జరుగుతుంది. అంతంలో ఆ దృశ్యము సమాప్తం అయిపోతుంటే విసర్జన జరుగుతూ ఉంటుంది. ఈ దృశ్యం అంతా మనసు యొక్క జగత్తులో ప్రకటితం అవుతూ ఉంటుంది. అందుకని అద్వైతంలో ఒక్కటి అన్నీ అని ఒప్పుకుంటూ ఉంటారు. అంటే బ్రహ్మే అంతా ఉన్నది అనగా బ్రహ్మ నుండే ప్రకృతి తయారైంది, తత్వాలు బ్రహ్మ నుండే వచ్చినవి, దృశ్యము మనసు జగత్తు బ్రహ్మను తయారు చేయబడ్డాయి, బ్రహ్మే అంటే ఆత్మే సృష్టికర్తయే తయారు చేశాడు అనేది చెప్పుకుంటూ వస్తున్నారు. ఇక్కడ ఒక ప్రశ్న వస్తుంది, మీరు ఎప్పుడైనా ఆలోచించారా?
చైతన్యము ఎలా జడమైంది మరి? ఇప్పుడు పురుషుడు చైతన్యము కదా, అది ఎట్లా జడమైంది అంటే ఎక్కడో ఎక్కడ దీని గురించి కూడా చెప్పి ఉండొచ్చు కదా. శుద్ధ బ్రహ్మ అన్నారు, మరి ఎలా అది జడతత్వంగా అయిపోయింది? దీనిలో అనేక వికారాలు రావటము జరిగింది. అనగా ఏదైతే అద్వైతంలో సృష్టిని ఏదన్నా ప్రొసీజ్ చేయటం చెప్పడం జరుగుతూ ఉందో కేవలం అదే అర్థం చేసుకోవాలి. ఈ జగత్తు బ్రహ్మ యొక్క ప్రతిబింబము. అనగా జీవాత్మ కొరకు జగత్తు స్వప్న ప్రధానమైనది. అనగా దీనికి కారణం అవిద్య. ఎంతవరకైతే అవిద్య ఉంటుందో అంతవరకు జీవాత్మ బ్రహ్మను తెలుసుకోలేదు. అంటే అవిద్య అంటే అజ్ఞానం. అజ్ఞానం ఉన్నంత వరకు జీవాత్మ ఆత్మ యొక్క పరమాత్మ యొక్క యథార్థాన్ని తెలుసుకోలేదు. ఏ విధంగా అవిద్య తొలగిపోతుందో అప్పుడు జీవాత్మ బ్రహ్మతో పాటు ఏకాకారం అయిపోతుంది, జీవాత్మ పరమాత్మలో కలిసిపోతుంది. ఇదే అవిద్య గనక ఉంటే దీన్నే శంకరాచార్యుడు మాయా అన్నాడు. శంకరాచార్యుడు అద్వైత సిద్ధాంతం యొక్క లెక్కతోటి బ్రహ్మ, జగత్తు, మాయ, ఈశ్వరుడు, జీవాత్మ ఇవన్నీ ఉన్నాయి. కానీ అందరూ బ్రహ్మ ఒక్క మాటే పట్టుకున్నారు. బ్రహ్మ అత్యంత శుద్ధమైన నిర్గుణ నిరాకారుడు, ఇది అనుభవానికి అతీతమైనది. ఇదే బ్రహ్మ యొక్క సృష్టి. జ్ఞానం యొక్క బోధ కూడా ఉంటుంది. ఇదే బ్రహ్మ యొక్క బోధన. ఆత్మ ఏదైతే బ్రహ్మ అంటూ ఉన్నారో ఆయనే బోధకుడు. ఈ బోధ చేస్తూ వచ్చారు. బ్రహ్మ కేవలం జ్ఞానము, ఇది సంపూర్ణంగా ఇందులో ఏ లోపము అనేది లేదు. బ్రహ్మ బోధకుడు అంటే బ్రహ్మ తెలుసుకోవటం అనేది అందరికీ సాధ్యం కాదు. బ్రహ్మని ఏదైతే దాన్ని మనం తెలుసుకోలేమో బుద్ధి దాని వైపుకు వెళ్ళటం కూడా ఆగిపోతుంది. ప్రతి ఒక్క జీవాత్మ బ్రహ్మయే అవుతారు. కానీ మాయ ఉన్న కారణం వల్ల, అవిద్య కారణం వల్ల బ్రహ్మ వేరు జీవుడు వేరు అన్న భావంలో మానవుడు ఉండిపోతూ ఉన్నాడు. అందుకని ఇక్కడ అందరికీ ఇదే అనిపిస్తుంది, బ్రహ్మ సత్యం జగత్ మిథ్య అని. అయితే ఈ అనుభూతి ఎప్పుడైతే బ్రహ్మను సత్యంగా అవినాశిగా అనుభవం పొందుతారో ప్రపంచం మొత్తం కూడా వాస్తవికం అనేది అర్థమవుతుంది. ఎలా బ్రహ్మలో ఉన్నామో మిథ్యలో ఉన్నామో తెలుస్తుంది. ఎప్పుడైతే మనం సర్జన అంటుంటామో సృష్టి రచన అని, జగత్ అస్తిత్వంలోకి వస్తుంది. అనేక వికారాలు వస్తూ ఉంటాయి. వికారాలంటే రకరకాలు అనుకోండి. అది ఎలా బ్రహ్మం అవుతుంది అంటే శంకరాచార్యుడు యొక్క అద్వైత వేదాంతం అనేది ఏదైతే సిద్ధాంతం ఉన్నదో కేవలం తర్కం నుండి ఆలోచించాలి, అర్థం చేసుకోవాలి. ఈ అనుభూతికి అతీతమైనది. ఎందుకంటే జగత్ మిథ్య. సర్జన దేని జరుగుతుంది, విసర్జన దేనికి జరుగుతుంది, పరమాత్మ బ్రహ్మ ఎలా అవుతారు, జీవాత్మ బ్రహ్మ ఎలా అవుతారు అంటే బ్రహ్మ నుండి ఏకాకారం అయితే ఈశ్వరుడు గురించి చెప్పినది శంకరాచార్యుడు అర్థం. మరి శంకరాచార్య శంకరాచార్యుడు చెప్పింది కూడా అర్థం చేసుకుంటే ఏదైతే ఈశ్వరుడు సృష్టికర్త పాలనహార్ ఉన్నారో మళ్ళీ విసర్జన కూడా చేస్తూ ఉంటారు. అనగా ఈ సృష్టి యొక్క భాగం అన్నమాట, ఒక భాగము. రెండో వైపు ఎలా కలెక్ట్ అయి ఉంటుంది అంటే బ్రహ్మ ఈశ్వరుడు జీవ జగత్తు మాయ రెండో వైపు ఎలా జోడించబడింది అనే వ్యాఖ్య స్పష్టం అనేది ఇంతవరకు ఎవరికి అర్థం కాల. బ్రహ్మ నుండి ఈశ్వరుడు ఎలా అయ్యాడు, ఈశ్వరుడు సృష్టిని ఎలా తయారు చేశాడు, సృష్టి నుండి జీవాత్మ ఎలా తయారైంది, జీవాత్మ మాయ నుండి ఎలాగా మా జీవాత్మ మాయతోటి ఎలా అంటుకుపోయింది, అనగా అవిద్య యొక్క పుట్టుక ఎలా వచ్చింది. అందరికీ ఉచితమైనటువంటి వ్యాఖ్య దీని గురించి అందటం లేదు. అందుకనే అద్వైత వేదాంతము తార్కిక లెవెల్లో ఉండిపోయింది. చాలా మంచిగా అనిపిస్తుంది, కానీ అనుభూతి అనేది ఎవరు పొందలేకపోతూ ఉన్నారు. ఈ విషయంను కొంచెం స్పష్టం చేయటం కోసం శంకరాచార్యుడు మూడు రకాల శక్తుల గురించి చెప్పుకొచ్చారు. అది ఏవేంటో శంకరాచార్యుడు చెప్పిన మూడు శక్తులు, దాని యొక్క వివరణ మనము నెక్స్ట్ ఎపిసోడ్లో అనగా నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాము. ఇంతవరకు మీరు విన్నది ఎంతవరకు ధారణ చేశారో అర్థమైందో గుర్తించండి, తెలుసుకొని దాన్ని ధారణ కూడా చేసి అప్పుడే మీకు వివరాలన్నీ కూడా అర్థమవుతాయి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్లో బాపూజీ చెప్పినటువంటి దివ్యమైనటువంటి జ్ఞానము మరి మీరు ఇంకా వినాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని ప్రెస్ చేయండి, నోటిఫికేషన్ రూపంలో వీడియోలని పొందండి. ప్లేలిస్ట్లో కూడా చాలా ఉన్నాయి. మా చెప్పేటువంటి దివ్య సందేశాలు, జ్ఞానము, యోగము, ధారణ, సేవ. ఈరోజు ఎప్పటికప్పుడు చేయాల్సిన పురుషార్థము, ఈనాటి పురుషార్థము అనేది అనంతభాయి ద్వారా వేద శాస్త్రాల ఉపనిషత్తుల సారము లైవ్ ద్వారా మీకు అందుతూ ఉంటాయి. మీరు కనెక్షన్లో ఉంటూ ఉండండి, అన్నీ మీరు తెలుసుకోగలుగుతారు. పరం మహాశాంతి. నమస్తే, ధన్యవాదాలు.